అరసవల్లి అరసవల్లి గ్రామంలో ఉన్న ప్రసిద్ధ సన్గాడ్ ఆలయం సుమారు ఒక కిలోమీటర్ ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం టౌన్కు తూర్పున ఆంధ్రప్రదేశ్లో తీరప్రాంత జిల్లా ప్రధాన కార్యాలయం. ఇది మన దేశంలో పురాతన మరియు రెండవ సూర్యదేవుడి దేవాలయాల్లో ఒకటి. పద్మపురాణం ప్రకారం కశ్యపు సేజ్ మానవజాతి సంక్షేమం కోసం అరసవల్లి వద్ద సూర్య విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. పద్మపురాణం ప్రకారం కశ్యప్ సేజ్ మానవ సంక్షేమం కోసం అరసవల్లి వద్ద సూర్య విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి సూర్యుడు కశ్యప గోత్రానికి చెందినవాడు. అతని గ్రహాల రాజు అని కూడా పిలుస్తారు. దేవాలయ ప్రభు ఈ ఆలయాన్ని స్థాపించాడని మరియు ప్రస్తుతం ఉన్న సూర్య భగవానుని సాధారణ సూర్యస్వామి అని పిలుస్తారు. ఒకసారి దేవేంద్రుడు ద్వారపాలక నంది మాటలను పట్టించుకోకుండా శ్రీ రుద్రకోటేశ్వర స్వామి వారు దర్శనానికి తన ప్రవేశాన్ని అకాల గంటలలో బలవంతంగా ప్రయత్నించాడు. తన విధులను నిర్వర్తించడంలో ద్వారపాలక నంది చొరబాటుదారుని తన్నాడు. శ్రీకూర్మం శ్రీకూర్మం అని పిలువబడే గ్రామంలో విష్ణువుకు అంకితం చేయబడినది. పురాతన మరియు ప్రసిద్ధ దేవాలయాల్లో శ్రీకూర్మం ఒకటి. ఈ శ్రీకూర్మం విష్ణువు యొక్క రెండవ రూపం. దీనిలో అతను తాబేలు యొక్క అవతారమును తీసుకుంటాడు మరియు అందువల్ల ఇక్కడ ఉన్న భగవంతుడు శ్రీకూర్మనాథ అని పిలుస్తారు. విష్ణువును కూర్మావతారంలో కనిపించే ఏకైక ఆలయం ఇదే. ఈ ఆలయం శివుని యొక్క ప్రధాన దేవత మరియు శైవులు ఆరాధించారని కొన్ని శాసనాలు ఉన్నాయి. దీని తర్వాత శ్రీ రామానుజాచార్య వైష్ణవానికి మార్చారు. ఈ వైష్ణవంలో అత్యంత ముఖ్యమైన తత్వవేత్త మరియు సాధువు. ఈ ఆలయం పేస్ రాక్ నుండి నిర్మించబడినది అని భావిస్తారు. ఈ ఆలయ స్తంభాలపై చాలా శాసనాలు ఉన్నాయి. వాటిలో ఎక్కువ భాగం క్రీస్తు శకం పదకొండు నుంచి పంతొమ్మిదవ శతాబ్దం నాటి దేవనాగరి లిపిలో ఉన్నాయి. అందమైన శిల్పం, పెయింటింగ్స్ మరియు శిల్పాలతో ఈ ఆలయ నిర్మాణం అద్భుతమైనది. మీరు శిల్పాల నుండి మీ కళ్ళను తరలించలేరు. యాత్రికుల ఆకర్షణలు. పురాతన ఆలయం తొమ్మిదవ మరియు పదకొండవ శతాబ్దాల మధ్యలో నిర్మించబడింది. మధుకేశ్వర, సోమేశ్వర మరియు భీమేశ్వర దేవాలయాల త్రిమూర్తులు సహజంగా చెక్కిన ముఖంతో మధుకా చెట్టు యొక్క ట్రంక్ ద్వారా లింగం ఏర్పడుతుంది. ఎర్ర రాతి శిల్పం యొక్క ఆర్కిటెక్చర్ వైభవం అందమైన వంశధార ఒడ్డున క్షేత్ర పురావస్తు శాఖచే రక్షించబడినది. salihundam salihundam భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని గార మండలంలోని ఒక గ్రామం మరియు పంచాయతీ. ఇది కలిపట్నం నుంచి పశ్చిమాన ఐదు కిలోమీటర్ల దూరంలో మరియు శ్రీకాకుళం పట్టణానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో వంశధార నదికి ఒడ్డున ఉంది. దీనిని సాలివాటిక.
అని పిలిచేవారు, కానీ చాలా మంది దీనిని సాల్యపేటిక అని పిలిచారు. సుందరమైన పరిసరాల మధ్య కొండపై అనేక బౌద్ధ స్తూపాలు మరియు భారీ సన్యాసుల సముదాయం ఉన్నాయి. ఈ స్థలాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో గిడుగు వెంకటరామమూర్తి కనుగొన్నారు. తవ్వకాలలో అవశేషాల పేటికలు, నాలుగు స్తూపాలు, ఒక చైత్యగృహ, నిర్మాణాత్మక ఎంపిల్స్ మరియు బౌద్ధమతం యొక్క మూడు దశలను ప్రతిబింబించే అనేక శిల్పాలు. థేరవాడ, మహాయాన మరియు వజ్రయానకలు రెండవ కాలం నాటివి. క్రీపు శతాబ్దం నుండి క్రీస పన్నెండవ శతాబ్దం ప్రదేశంలో తార మరియు మరీచి విగ్రహాలు కనుగొనబడ్డాయి మరియు ఇక్కడ నుండి బౌద్ధమతం సుమత్రా మరియు ఇతర తూర్పు దేశాలకు వ్యాపించింది. శ్రీముఖలింగం శ్రీముఖలింగేశ్వర ఆలయం వంశధార నది ఒడ్డున ఎడమ ఒడ్డున ఉన్న శివుడికి అంకితం చేయబడినది. ఆ ఆలయం సొగసైన చెక్కిన ఈ ఆలయం మూడు ఆలయాల సమూహం. ఇది శివుడు మూడు రూపాలకు అంకితం చేయబడింది. అవి ముఖలింగేశ్వర, భీమేశ్వర మరియు సోమేశ్వర. ఆలయాన్ని ఇండో ఆర్యన్ శైలిలో నిర్మించారు. అద్భుతమైన శిల్పాలు, శిల్పాలు మరియు క్లిష్టమైన నిర్మాణాలతో ఒకదానికొకటి సాక్ష్యమివ్వడానికి ఈ ఆలయాన్ని సందర్శించాలి. ఆలయ నిర్మాణం చాలా సొగసైనది, దాని నుండి కళ్ళు కదలలేవు. మీరు నిశితంగా గమనిస్తున్నప్పుడు ఆలయం యొక్క ప్రతి భాగం మరియు మూలలలో ఒకదానికొకటి అద్భుతమైనవి అని మీరు చూడవచ్చు. ప్రవేశ ద్వారం వద్ద ఇది ఒక పెద్ద వంపు గేటు. కొన్ని మెట్ల కేసులలో ప్రతి వైపు రెండు సింహాలు మీకు స్వాగతం పలుకుతాయి. మొదటి ద్వారం మిమ్మల్ని బయటి ప్రాకారానికి తీసుకెళ్తుంది. అక్కడ మండపంలో మీరు నందిని చూస్తారు. మందసం మందసం సోంపేట పట్టణం నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహేంద్రగిరి పాదాల వద్ద ఉంది. ఇక్కడ ఒక కోట ఎత్తైనదిగా పరిగణించబడుతుంది దక్షిణ భారతదేశం మరియు ఇది పర్యాటక ఆసక్తి ఉన్న ప్రదేశం. ఈ గ్రామంలో వరాహస్వామి ఆలయం పర్యాటకుల దృష్టిని ఆకర్షిస్తుంది. సంగం సంగం భారతదేశంలో andhra pradesh రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలోని వంగర మండలంలో ఒక గ్రామంలో మరియు తీర్థయాత్ర. ఇది శ్రీకాకుళం టౌన్ నుండి యాభై ఆరు కిలోమీటర్లు మరియు రాజం నుండి ఇరవై కిలోమీటర్లు. నాగావళి నదికి, సువర్ణముఖి నదికి మరియు వేగావతి సంగమం ఇక్కడ జరుగుతుంది. అందువల్ల ఇది అలహాబాద్లో బాగా తెలిసిన త్రివేణి సంగమం. సంగమేశ్వరుడి ఐదు లింగాల్లో ఒకటి ఇక్కడ ఉంది. మహాశివరాత్రి ఉత్సవంలో వేలాది మంది భక్తులు ఇక్కడ గుమిగూడుతారు. సంగం వంగర మండలంలో ఉంది. ఇది యాభై ఆరు కిలోమీటర్లు శ్రీకాకుళం నుండి. ఇక్కడ మూడు నదులు నాగావళి, సువర్ణముఖి, వేగావతి కలిసిపోతాయి. ఇక్కడ ఉన్న సంగమేశ్వర ఆలయం ఐదు లింగ క్షేత్రాలలో ఒకటి. వేలాది మంది ఇక్కడ మహాశివరాత్రిలో సమావేశమవుతారు.